వెనకటి కాలంలో మన పెద్దవాళ్ళు అన్ని ఏండ్లైనా కూడా ఆరోగ్యంగా ఉన్నారు అంటే ఇగో ఈ ఫుడ్ను రోజువారీగా వారు తీసుకోవడం వల్లనేనబ్బా. గదేనులా చిరుధాన్యాలు, ఈ చిరుధాన్యాలని కనుక మనం రెగ్యులర్ గా తినడం స్టార్ట్ చేసినాం అనుకోండి, మనకు తొంభై ఏళ్ళు వచ్చినా కూడా మనం ముసలోళ్ళు కాకుండా కట్టెలు పట్టి నడవాల్సిన అవసరం లేకుండా ఉంటాం. ఇక ఈ చిరుధాన్యాలలో నేను తీసుకున్నదైతే ఫింగర్ మిల్లెట్, అంటే అందులో తొమ్మిది రకాలుగా ఉంటాయి కదా. ఫింగర్ మిల్లెట్ అంటే వాళ్ళే ఇస్తారు షాప్ లో. ఇక ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని కొంచెం నూనె పోసుకొని పోపు కోసము మంచిగా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి అవి కాలిన తర్వాత కొంచెం అయితే కరివేపాకు వేసినాం. ఇక్కడ ఏ పోపును కూడా మాడకుండా చూసుకున్నారు అనుకోండి, ప్రిపేర్ మాత్రము ఫుడ్ సూపర్ అవుతుంది, మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ నచ్చుతుంది. మాడిపోయింది అనుకోండి ఇక దానికంటే దరిద్రమైంది ఇంకా ఏది కూడా ఉండదు, ఫుడ్ మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి క్లారిటీగా చూసుకోండి. ఇక దాని తర్వాత చిన్నగా ఒక్కొక్కరు కాలిన తర్వాత కొన్ని పోపు దినుసులు, దాని తర్వాత ఉల్లిపాయలు, చిన్న చిన్న క్యారెట్ ముక్కలు. సో ఇవన్నీ కూడా మెయిన్ గా మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళు తినాలి, అన్ని ఫుడ్లలో క్యారెట్ కూడా రావాలి కాబట్టి చిన్న చిన్నగా అయితే వాటిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక చిన్న కొంచెం టమాటా కూడా, ఏవైనా సరే మన పిల్లలు తినాలంటే చిన్న చిన్న ముక్కలు వేయాలి. ఇక దాని తర్వాత కొంచెం ఇంట్లో జీడిపప్పు ఉంటే అది కూడా తీసుకున్నా. ఇక గవ్వేనా అని అనకుల్లి, ఏదో అట్లా నాలుగు వేసిన పిల్లలు తినాలి కదా అని కొంచెం అవన్నీ కూడా కాలిన తర్వాత దానికి సరిపడా ఉప్పు అయితే తీసుకున్నా. ఇవన్నీ కూడా చిన్న మంట మీద పెట్టినాం అనుకోండి సూపర్ గా కాలుతాయి. ఆ కాలిన తర్వాత వచ్చే ఆ ఎండుమిర్చి పచ్చిమిర్చిలను కూడా మనం ఫుడ్ లో పెట్టుకొని తింటూ ఉంటే వారెవ్వా, ఆ టేస్ట్ అయితే మాత్రం ఇంకా అదురుస్తుంది అబ్బా. ఇక ఇప్పుడైతే ఇక ఫింగర్ మిల్లెట్స్ అయితే చేస్తున్నాను. మనకి ఫింగర్ మిల్లెట్స్ ఇలా అయితే ఉండయి, కన్ఫ్యూజ్ కాకండి, నార్మల్ గానే ధాన్యాలే ఉంటాయి. కాకపోతే వాటిని ఏం చేయాలంటే నైట్ అంతా నానబెట్టి పొద్దున లేచి మనం కొన్ని ఎసరు పోసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన దాన్ని కొంచెం చల్లారించిన తర్వాత అది చల్లారే లోపు ఇటు మనం పోపేసుకున్నాం అనుకోండి, అంతే. నార్మల్ గా పోపేసుకున్నాక మనం ఉప్మా అయితే ఎట్లా వేసేసుకుంటామో అట్లనే వేసుకొని, లేదంటే మనం పోపన్నం అయితే ఎట్లా కలుపుకుంటామో అట్లా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇక దీని మీకు చివరాఖరికి మీకు మంచిగా కావాలి ఫ్లేవర్ గా అంటే చిన్నగా కొత్తిమీర కానీ పుదీనా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇంతేనబ్బా, చాలా సింపుల్. మీరు కనుక పర్ఫెక్ట్ దుకాణంలో పోయి మంచిగా తెచ్చుకున్నారు అనుకోండి, సింపుల్ గా ఇలా చేసేసుకొని మనం ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు, ఆఫ్టర్నూన్ అయినా తినొచ్చు. ఇంకా మెయిన్ గా కొంచెం ఏజ్ తర్వాత అంటే థర్టీ ఏజ్ తర్వాత రెండు పూటలు అన్నం తినడం కంటే నైట్ టైమ్ లో ఇలాంటి ఫుడ్ కనుక తిన్నాం అనుకోండి, డైజెషన్ తొందరగా అవుతుంది, మనకు ఆకలి అనేది మళ్ళీ వేయకుండా మన హెల్త్ కూడా సూపర్ గా ఉంటది. నా మీద మీకు అంత డౌట్ ఉంటే ఒక్కసారి మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ ఏం తినేవాళ్ళు ఒకసారి కనుక్కోండి. అందులో నైన్టీ నైన్ పర్సెంట్ ఈ చిరుధాన్యాలు డైలీ వైజ్ గా కంపల్సరీగా వస్తూనే ఉంటాయి. అవి అలాంటి ఫుడ్ అన్నమాట. ఇక మనకేమో ఏది లేచింది పొద్దు లేచింది అంటే పూరీలు, బోండాలు, చపాతీలు, దోశలు అని వీటి మీదనే పడతాం. ఒక్కొక్కసారి బువ్వ కూర అనడం కూడా చేతకాక ఏదో ఏదో ఆర్డర్ పెట్టుకుని తింటాం. అది కాకుండా కొంచెం బలం తెచ్చుకొని టైం తెచ్చుకొని ఇలాంటి ఫుడ్ రెడీ చేసుకున్నాం అనుకోండి, ఆరోగ్యం ఉంటది. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే కదా మరి బాగా రిచ్ వాళ్ళు అని అంటాము. అనారోగ్యంగా ఉన్నోడు ఎన్ని డబ్బులు ఉన్నా వాడు పేదోనితోనే సమానమే. ఈ ఫుడ్ ను ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ ఫేవరెట్ ఫుడ్.